భారతదేశంలో లభ్య నీటి వనరులలో సుమారుగా 70% వ్యవసాయ రంగానికి కేటాయిస్తున్నాం. ఇందులో మళ్ళీ 85% ఒక్క వరి పంట సాగుకే వాడుతున్నాం. ఒక కిలో బియ్యం ఉత్పత్తికి సుమారుగా 2000 నుంచి 3000 లీటర్ల నీరు అవసరం. అదే ఒక ఎకరంలో వరి సాగు చేసినప్పుడు అవసరమయ్యే నీటితోటి సుమారుగా 3 నుంచి 5 ఎకరాలలో ఆరుతడి పంటలు సాగు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. స్వాతంత్రం వచ్చిన తర్వాత నుంచి ఇప్పటి వరకు తలసరి నీటి లభ్యత బాగా తగ్గింది, జనాభా బాగా పెరిగింది. తెలంగాణ రాష్ట్రంలో వానకాలంలో యాసంగిలో కలిపి సుమారుగా కోటి పైగా ఎకరాలలో వరి సాగు చేస్తున్నాం. సాంప్రదాయ పద్ధతిలో వరి సాగు విధానం కన్నా దమ్ము చేసిన పొలంలో నేరుగా వెదజల్లటం కానీ, డ్రమ్ సీడర్ తోటి వేయటం కానీ, నేరుగా పొడిదిక్కులో సాగు విధానం కావచ్చు, యంత్రాల ద్వారా వరి సాగు విధానం కావచ్చు, ఈ పద్ధతుల్లో నీటిని సుమారుగా 20 నుంచి 25% వరకు ఆదా చేసుకోవచ్చు. నీటి గుంటల్లో ఇంకుడు గుంతలతోటి భూగర్భ జలాలను మనం పెంచుకోవాలి. మనం ఎక్కువ నీరు పెడితే ఎక్కువ దిగుబడి వస్తుంది అనేది అపోహ మాత్రమే అనేది రైతు సోదరులు గుర్తుపెట్టుకోవాలి. పంటకు ఎప్పుడు ఎంత నీరు అవసరం ఉంటుందో అంత నీరు పెట్టినప్పుడే ఆశించిన స్థాయిలో దిగుబడి రావటానికి ఆస్కారం ఉంటుంది. నీటిని ఆదా చేసే సాగు పద్ధతులు ముఖ్యంగా బిందు తుంపర్ల సేద్యం ద్వారా యాసంగిలో ఆరుతడి పంటలలో ఈ విధానం ద్వారా సుమారుగా 25 నుంచి 30% వరకు నీటిని ఆదా చేసుకోవచ్చు అనేది రైతు సోదరులు గుర్తుపెట్టుకోవాలి. రాబోయే భావి తరాలకు మంచి సాగు త్రాగునీరును అందించే ఉద్దేశంతో వ్యవసాయ రంగంలో శాస్త్రవేత్తలు చూపించిన మేలైన యాజమాన్య పద్ధతులు పాటించాలి. కాబట్టి నీటి జలాలను సంరక్షించుకుందాం, భావి తరాలకు భరోసా ఇద్దాం.